అందరికీ నమస్తే అండి. ఈ చెట్టు గుంటకలగరాకు చెట్టు అండి. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా తల బాగా మెరిసిపోతుంది కదండి, అలాంటి వాళ్ళకి ఇవి ఆకులు, ఈ పువ్వులు, ఈ కొమ్మలు కూడా బాగా ఉపయోగపడతాయండి. ఇవి మిక్సీలో వేసి మెత్తని పేస్ట్లా చేసి వారానికి ఒక్కసారి మీ పిల్లల తలకు అప్లై చేసి గోరువెచ్చని నీటితో స్నానం చేయించేయండి. జుట్టు నెరవటం తగ్గుతుందండి. అంతేకాకుండా జుట్టు కూడా బాగా హెల్దీగా పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.